చిరుత సంచారంతో ప్రజలు, స్థానికులు, భక్తులు భయాందోళనకు గురికావడంతో కళావిహీనంగా మారింది మహానంది క్షేత్రం. చిరుత సంచరించిన ప్రాంతాన్ని పరిశీలించి పాదముద్రలు సేకరించారు అటవీ అధికారులు. భక్తులు అలర్ట్ గా ఉండాలని మైకుల్లో ప్రకటిస్తున్నారు ఆలయ అధికారులు. క్షేత్రంలోని ఆలయ ఈవో ఆఫీస్ పక్కనే ఉన్న విద్యుత్ ఆఫీస్ సమీపంలోకి రాత్రి ప్రవేశించింది చిరుత. కుక్కలు దీన్ని చూసి మెరగడంతో అప్రమత్తమయ్యారు విద్యుత్ సిబ్బంది. వెంటనే స్థానికుల సహాయంతో ఈలలు కేకలు వేయడంతో పంది పిల్లలను పట్టుకుని అడవిలోకి వెళ్లిపోయింది చిరుత. క్షేత్రం పరిధిలో భక్తులు ఎవరూ వెలుపల సంచరించకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. చిరుత సంచారంతో భయాందోళనలకు గురయ్యారు స్థానికులు, భక్తులు. దీంతో ఆలయ ప్రాంతంలో భక్తుల సందడి తగ్గింది. ఇక చిరుత సంచరించిన ప్రాంతంలో పాదముద్రలను సేకరించారు అటవీ అధికారులు. చిరుత మళ్లీ వచ్చే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
కుక్కలే, కుక్కను పట్టుకుంది కరెంట్ ఆఫీస్లో. పందినే.
పోయింది, అవతల పోయింది.